ఈ ఘనమైన విజయాన్ని సాధించినాము. దాన్ని మేము స్వాగతిస్తున్నాం. మేము అనేక రకాల పోరాటాలను చేయడం జరిగింది. ఆ ప్రత్యేక హోదా పైన ఫస్ట్ ఫోకస్ చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారు నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అన్న మాట నిజం. దాడులపైన దౌర్జన్యాలపైన దృష్టి పెట్టినాడు అనే భావన మాకు వస్తా ఉంది.
రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం ఏర్పడింది. అసలు రాష్ట్రంలో వైసీపీ లేకుండా క్లీన్ స్వీప్ గా కూటమి ప్రభుత్వం ఏర్పడింది. అయితే ప్రస్తుతం మనతో ఈ ఏర్పడిన దానిపైన, అలాగే ప్రస్తుత రాష్ట్రంలో వైసీపీ పార్టీ కార్యాచరణ పైన మనతో మాట్లాడుపురం మాజీ ఎంపీ. కూటమి ప్రభుత్వం దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా స్వీప్ చేసిన పరిస్థితి. అసలు రాష్ట్రంలో వైసీపీ పరిస్థితి ఎలా ఉండబోతుంది?
కారణాలు ఏవైనా కూడా మేము ఈ క్లీన్ స్వీప్ చేసి ఏదైతే కూటమి పార్టీలు ఏకమై ఈ ఘనమైన విజయాన్ని సాధించినామో దాన్ని మేము స్వాగతిస్తున్నాం. ఓటమిని కూడా శిరసా వహిస్తున్నామని గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు తెలియజేయటం కూడా జరిగింది. అయితే అనుభవం ఉన్న
ముగ్గురిని పెట్టద్దు, ఒకరినే పెట్టు.
ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక హోదా పైన, పోలవరం డ్యాం పైన, విశాఖ హక్కు ఆంధ్రుల హక్కు అన్న నినాదం పైన ఆయన పోరాటం చేస్తాడనుకుంటే, ఇంకా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయకుండా ముందే దాడులకు, దౌర్జన్యాలకు, వాహనాలను ధ్వంసం చేయడానికి, ఇళ్లను కూల్చడానికి శ్రీకారం చుట్టడం జరిగింది. దీన్ని తెలుగుదేశం పార్టీ పెద్దలు గమనించాలి. గమనించి దీన్ని కంట్రోల్ చేసి రాష్ట్ర అభివృద్ధి వైపు అడుగులు వేయవలసిందిగా నేను కోరుకుంటున్నాను.
ముఖ్యంగా చెప్పండి ఒకటి, అంటే మీరు ఎంపీగా పనిచేశారు. అప్పట్లో గతంలో ఎవరికి ఇవ్వని ఎంపీ స్థానాలు ఆంధ్రప్రదేశ్ ప్రజలు వైసీపీ పార్టీకి ఇచ్చారు. ఆ రోజు ప్రత్యేక హోదా గురించి అడుగుతాం, కేంద్రం మెడలు వంచుతామని చెప్పేసి కూడా ఆ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెప్పిన పరిస్థితి. ఆ రోజు మీరు ప్రత్యేక హోదా గురించి అడగలేదు. ఈ రోజు నలుగురు ఎంపీలతో మేము ప్రత్యేక హోదా ఆ పార్లమెంట్ లో మా గళాన్ని వినిపిస్తామని చెప్తున్నారు.
ఆ రోజు పరిస్థితి బీజేపీ పార్టీ సింగిల్ లార్జెస్ట్ పార్టీగా పార్లమెంట్లో ఉండింది. ఆ రోజు మేము ఎంత పోరాటం చేసినా కూడా ఆ పోరాటము బూడిదలో పోసిన పన్నీర్ అయిందనేది తెలుగుదేశం పార్టీకి కూడా తెలుసు. ఎందుకు కూడా ఎందుకంటే వాళ్ళు కూడా ముగ్గురు ఎంపీలు సభలోనే ఉన్నారు. మేము అనేక రకాల పోరాటాలను చేయడం జరిగింది. మా పోరాటం ఆ రోజు బూడిదలో పోసిన పన్నీరుగా మనం గమనించాలి. ఈరోజు వాళ్లకు తక్కువ సీట్లు రావడం, మన రాష్ట్రం యొక్క ఎంపీల అవసరం బీజేపీ పార్టీకి రావటం జరిగింది. ఇప్పుడు బీజేపీ పార్టీ ఏమి అడిగితే అది చేసే విధంగా మనం ఉన్నాము. దయచేసి ఏదైతే ప్రత్యేక హోదా పెండింగ్లో ఉందో ఆ ప్రత్యేక హోదా పైన ఫస్ట్ ఫోకస్ చేయాలి. మా ఎంపీలు కూడా ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి కలలు ఏదైతే ప్రత్యేక హోదా మీద కలలు కన్నారో ఆ కలలను సాకారం చేసే విధంగా మా ఎంపీలు కూడా ప్రయత్నం చేస్తారు. మా ప్రయత్నానికి తెలుగుదేశము లేదా కూటమి ఎంపీలు కూడా చేయగలిపి ప్రత్యేక హోదా మీద పోరాటం చేయవలసిందిగా మా కోరిక.
ప్రత్యేక హోదా మీద పోరాటం చేస్తామని చెప్తున్నారు. ఇప్పుడు ఇండియా కూటమిలో ఇండియా కూటమిలోకి వెళ్తారా వైసీపీ పార్టీ, లేదంటే బీజేపీతో కలిసి మీరు పోరాటం చేస్తారా?
ఇంకా నాకు తెలిసినంత వరకు పార్టీ అధిష్టానం ఇంకా నిర్ణయం తీసుకోలేదు. ఏదైతే రాష్ట్రానికి మేలు చేసే విధంగా కేంద్రము ఉంటుందో దాని వైపు గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచిస్తారని నేను భావిస్తున్నాను. ఖచ్చితంగా రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని ఎవరికి సపోర్ట్ చేయాలనే నిర్ణయాన్ని తీసుకోవటం జరుగుతుంది. నిర్ణయం ఇంకా పెండింగ్లో ఉంది.
ఒకటి రాష్ట్రానికి వస్తే రాష్ట్రంలో పూర్తిగా కూటమి క్లీన్ స్వీప్ చేసింది. దాదాపుగా నూట డెబ్బై ఐదు why not one seventy five అన్న వైసీపీ నినాదం ఈ రోజు కూటమి ప్రభుత్వం తీసుకున్నట్టుంది. వన్ సిక్స్టీ త్రీ సీట్లు వచ్చాయి. అయితే ఇప్పుడు రాష్ట్రంలో వైసీపీ పార్టీ పైన దాడులు జరుగుతున్నాయని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున విమర్శలు అయితే జరుగుతున్నాయి. అవి నిజమే అంటారా?
ఖచ్చితంగా ఆయన చేసిన సంక్షేమ పథకాలు కానీ, సామాజిక న్యాయం కానీ వాటి మీద ఉన్న కాన్ఫిడెన్స్తో జగన్మోహన్ రెడ్డి గారు నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అన్న మాట నిజం. దాన్ని తలకిందులు చేస్తూ ప్రజలు భిన్నమైన తీర్పుని ఇచ్చినారు. ఆ తీర్పును స్వాగతిస్తున్నాం. అయితే ఇంత అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు వెంటనే ఈ రాష్ట్రం యొక్క సర్వతో ముఖాభివృద్ధి పైన దృష్టి పెడతాడనుకుంటే ఆయన దాడులపైన దౌర్జన్యాలపైన దృష్టి పెట్టినాడు అనే భావన మాకు వస్తా ఉంది. ఇది ఇట్లే కొనసాగితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా పంటికి పన్ను కంటికి కన్ను అని అనే నినాదంతో ముందుకొస్తుంది. రాష్ట్రంలో ఏ ఒక్క కార్యకర్త కూడా భయపడాల్సిన అక్కర్లేదు. ఖచ్చితంగా ఎవరిపైనైతే దాడులు జరిగినాయో, ఎవరికైతే నష్టం జరిగిందో వారిని అందరినీ కూడా ప్రొటెక్ట్ చేసుకునే బాధ్యత వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన ఉంటుంది. ఖచ్చితంగా బాధితుల పక్షాన నిలబడతాం. బాధితులను అందరినీ కూడా మేము విజిట్ చేసి వారిలో గుండె ధైర్యాన్ని కూడా నింపుతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఫైనల్ గా ఒకటి చెప్పండి, వైసీపీ ఎంపీలే చాలా మంది ముఖ్యమంత్రిని కలవడానికి వెళ్తే కూడా ముఖ్యమంత్రిని కలవనీకోకుండా అడ్డుపడ్డారని చెప్పేసి కూడా మాజీ ఎమ్మెల్యే, అది నిజమే అంటారా? మీరు కూడా చాలా సార్లు ముఖ్యమంత్రి దగ్గరికి అపాయింట్మెంట్ దగ్గరికి వెళ్ళారు, ఆ మీకు కూడా అపాయింట్మెంట్ ఇవ్వలేదని చెప్పేసి కూడా మీరు కూడా చాలా సార్లు పలు సందర్భాలు చెప్పిన పరిస్థితి.
సంక్లిష్టమైన ప్రశ్న అడుగుతుంది. అది ధనంజయ రెడ్డి గారి పైన ఆయన మాట్లాడడం జరిగింది. అది అతను మన రాజా మాట్లాడిన మాటలో కొంత వాస్తవం ఉంది, దాన్ని సత్యదూరమైన మాట ఏం కాదు. గౌరవ జగన్మోహన్ రెడ్డి గారిని కలవడానికి పోయినప్పుడు ఆయన ఆయన కలవక ముందే ఈ ధనంజయ రెడ్డి కొంత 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 ఈ దాడిశెట్టి రాజా ఏదైతే మాట్లాడుతున్నాడో ఆ ఆ ప్రకారం ఇబ్బందులకు గురి చేసినది నిజమే అని నేను కూడా.
ఓకే, ఇది gorantla madhav గారు చెప్పిన పరిస్థితి. అయితే ఎన్డీఏ ప్రభుత్వానికి సంకీర్ణ అత్యధిక మెజారిటీ సీట్లు రాకపోవడంతో తెలుగుదేశం పార్టీ ఎంపీలు కూడా ఇప్పుడు ఆ వారికి కలవబోతున్నారు. అయితే ప్రత్యేక హోదా సాధించుకోవడానికి ఇది సరైన టైం అయింది. మేము కూడా అవసరమైతే చేతులు కలిపి రాష్ట్రానికి రాష్ట్ర ప్రయోజనాల కోసం చేతులు కలిపి ప్రత్యేక హోదా కోసం పోరాడుతున్నామని చెప్పేసి చెప్తున్నారు. మరోవైపు రాష్ట్రంలో కూడా ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని కలిసేకి వెళ్ళినప్పుడు కూడా కొన్ని సంక్లిష్ట పరిస్థితులు ఏర్పడ్డాయి. గారు మాట్లాడిన మాటలు వాస్తవమేనని చెప్పేసి కూడా మా హిందూపురం మాజీ mp gorantla madhav చెప్తున్న పరిస్థితి. నేను మీ రవితేజ, ABP Desam, అనంతపురం.